ఈ యుద్ధ హెలికాప్టర్ లోపల ఎలా ఉందో చూపిస్తాను. మొత్తం లోపల అంటే ఇంజిన్స్ అవి తీస్తారు, కానీ మిగిలిందంతా కూడా యాస్టీస్ ఉంచారనమాట. టోటల్గా 20 మంది కూర్చోవచ్చట దీంట్లో. అంటే కాపాడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళతో పాటుగా సిబ్బంది, అలాగే పైలట్లు. మొత్తం ఇంత విశాలంగా ఉంటుంది. యుద్ధ సమయంలో వాళ్ళకి కావాల్సిన, అంటే యుద్ధం చేసే వాళ్ళకి కావాల్సిన సామాగ్రి అందించడం, ఆపదలో చిక్కుకున్న వాళ్ళని కాపాడి దీంట్లో తీసుకురావడం, అలాగే వాళ్ళకి కావాల్సిన సామాగ్రి అందించడం అనమాట. ఇలాంటి ముఖ్యమైన పనులు చేస్తుంది. 17 ఏళ్ల పాటు సర్వీస్ అందించింది ఇది. ఇక్కడ పైలట్ ఉంటారు, ఇటువైపు ఏమో విఐపీలు ఉంటారు అనమాట. ఈ వరదలు అవి వచ్చినప్పుడు ఏరియల్ సర్వేకి వెళ్తారు కదా ముఖ్యమంత్రి, అలాంటి వాళ్ళు ఇక్కడ కూర్చుంటారు. చాలా చక్కగా ఉంది ఇది. మొత్తం టోటల్గా చూస్తే ఇలా ఉంటుంది ఇది. మన సినిమాల్లోనూ వాటిలోనూ చూస్తాం కదా, ఇది డైరెక్ట్గా చూడడం. వైజాగ్ బీచ్లో ఏర్పాటు చేశారు. బయట నుంచి చూస్తే ఇటువైపుకి వచ్చిన తర్వాత బయట నుంచి చూస్తే ఇదిగో మొత్తం ఇలాగా ఉంటుంది ఇది.